ఏం కావాలని ఎట్లా చేస్తున్నా మా విష్ణుకి చెప్తున్నా. ఎంత చేసినా ప్రజలు ఇప్పుడు తన్నే పర్టికులర్ పెట్టి అనడం కరెక్ట్ కాదు కదా. తనతో పాటు చాలా మంది చేశారు, కానీ మీ టైం ఎప్పుడైనా సరే విష్ణు ప్రియకి.
సరే పాప ఆమె కూడా చేసింది కదా, మరి ఆమెకి ఏమైంది చేసేటప్పుడు ఆమెకి అర్థమైంది కదా, ఒరే దీనివల్ల పేదోళ్ళు ఉంటారు పాపం, సమాజం నష్టం అవుతుంది, దీనివల్ల ఎంతమంది జీవితాలు పోతాయి, వాళ్ళు ఆశపడి పాపం పెట్టికి వేస్తారు, డబ్బు అంతా పోగొట్టు.
ఒక్క విషయం అండి, విష్ణు ప్రియనే కాదు మిగతా వాళ్ళు చాలా మంది ఆడుతున్నారు, వాళ్ళందరితో పాటు
సరే వాళ్ళు చేశారు, సరే వాళ్ళందరినీ నొరి తీస్తే విష్ణు ప్రియకు తీయాలా?
విష్ణు ప్రియ ఎందుకు తీస్తారు నన్ను మరీ చెప్తా.
నొరి తీయాలనుకో. మరి బెట్టింగ్ యాప్ చేయడం కరెక్టా రాంగా చెప్పు నువ్వే చెప్పు.
అందరితో పాటు విష్ణు ప్రియకి ఏ శిక్ష వేస్తారో అది కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను.
తప్పే కదా. సరే అందరికి ఉరి శిక్ష వేస్తే విష్ణు ప్రియకి వెయ్యాలా లేదా ఉరి శిక్ష
ఓకే వేసుకోండి. ఓకే, ఎందుకంటే చాలా మంది ఇప్పుడు అభిమానం ఉన్నది ఎవరు
అంటే?
అయితే కొంతమంది
పోగొట్టుకోలేరు.
నేను కూడా పోతా.
మాత్రం పరారీలో ఉన్నారు, కానీ విష్ణుప్రియ మాత్రం పోలీస్ స్టేషన్ కి వచ్చి విచారణకు హాజరయ్యి చెప్పింది.
మాట.
సో ఆమె ఫోన్ కూడా స్వాధీనం చేసుకున్నారు. మళ్ళీ నెక్స్ట్ విచారణకి మళ్ళీ నెక్స్ట్ పిలుస్తామని కూడా చెప్పడం జరిగింది. కొంతమంది పరారీ అయ్యారు. పరారీ అయిన వారికి ఏం చెప్తారు?
పరాన్న
ఆ పాప ఇంకేం మాట్లాడుతుంది? ఉండండి చెప్తాను, నేను మాట్లాడుతుంది. ఈ పాపకి ఏందంటే, ఈ పాప విష్ణు ప్రియ ఫ్యాన్ కాదు. ఇక్కడ అందరూ ఏందంటే నేను ఆ ఫ్యాన్ ఈ ఫ్యాన్ అంటారు. అంటే ఇలాంటప్పుడు ఏమవుతారు మళ్ళీ? నేనేదో ఫ్యాన్ గా అన్నాను అంతేను, అంత మాత్రం నేను ఏమైనా ప్రాణాలు చేస్తానా? లేదు, దానికి నాకు సంబంధం లేదంటది. ఈ పాపే కాదు, ఎవరైనా అంతే. తమ్ముడు కూడా రాక మధ్యలో ఎవరైనా అంతే, ఈ పాప అయినా ఓడైనా ఎవరైనా అంతే. ఆ సినిమా హీరో చెడు చేసాడంటే మాకు ఆ హీరోకి సంబంధం లేదు, ఆ హీరోయిన్ కి మాకు సంబంధం లేదు, ఏదో అభిమానమయ్యా అందరూ అన్నారు, నేను కూడా అంటది. ఈ పాప కూడా అంతే. కానీ ఈ పాప బిగ్ బాస్ లో విష్ణుప్రియ ఉన్నప్పుడు ఏమనింది? ఓయమ్మ విష్ణుప్రియ యొక్క దేవతమే, ఆమె సమాజంలో పేదరికం లేకుండా చేస్తే, పేదవాళ్ళకి సాయం చేస్తుంది, నాకు కూడా ఎంతో సాయం చేసింది అనేది. పైగా విష్ణుప్రియ గెలవాలని, ఏం ఆడకపోయినా కూడా గెలిచేస్తుంది, టాప్ అయిపోద్ది అనేది నాకు చాలా బాధ వేసింది. దేనికంటే బిగ్ బాస్ అయినా నిజ జీవితం అయినా పోరాడాలి, కష్టపడాలి, సంపద ఏమైనా సరే. ఇప్పుడు చూడండి వెనక చూడండి, మా తమ్ముడు కష్టపడుతున్నాడు, హీరో అవ్వాలని పాపం. పాప దయచేసి నేను చెప్పేది నువ్వు నుంచి విష్ణుప్రియ ఫ్యాన్ వాడుకో సరేనా, నీకు నువ్వే అయిపో ఫ్యాను.
ఫ్యాన్ ఉంటాను ఉంటాను.
పాప నేను చెప్పేది ఏంటి పాప, నీకు నువ్వు ఫ్యాను, వాళ్ళు ఎవరికి దేనికి కావడం.